హలో వ్యూయర్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదా నేనైతే వీడియో పెట్టి. సో ఇంకా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తానండి తప్పకుండా. ఇది వచ్చేసరికి Vinayak chavithi Celebrations మా community లో ఎలా జరిగాయి అనేది తప్పకుండా మీ అందరికీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి 10 days ముందే ఈ డెకోర్ అది స్టార్ట్ చేశారండి. కానీ నేనైతే వినాయక చవితి ముందు రోజు అయితే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను మా అపార్ట్మెంట్స్లో ఎలా సెలబ్రేట్ చేశారు ఏంటి అనేది తప్పకుండా మీ అందరికి అప్డేట్ ఇస్తూ ఉంటాను. రోజు గేమ్స్ అవన్నీ కూడా మేము అందరం కలిసి కండక్ట్ చేసామండి. నేను ఇంకొక ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి, నలుగురం ఫ్రెండ్స్ కలిసి యాక్చువల్గా మేమైతే కండక్ట్ చేసామండి గేమ్స్ అవి. సో ఇక్కడ ఇల్లంతా మెస్సి మెస్సీగా పెట్టాడు మా నాయన. ఇవేమో తడిచిపోయినాయి అంట. ఈ you know cards అన్నీ కిందకి తీసుకుని వెళ్ళాడు, అక్కడ వాటర్లో పడేసినట్టున్నాడు. సో తడిచిపోయినాయి అంట. సో నేనైతే ఫ్యాన్ వేసి ఇవన్నీ ఆరబెడుతున్నాను అనమాట. సో ఆ తర్వాత చిన్నగా నేను ఇక్కడ క్లీన్ చేసేసి మొత్తం ఇక్కడ డెకోర్ అయితే చేశాను. అంటే నా దగ్గరికి ఇలాగా బ్యాక్ డ్రాప్ ఉందన్నమాట. సో బ్యాక్ డ్రాప్ ఉంటే ఇలా డెకోర్ అయితే చేశాను. మార్నింగ్ అక్కడే మేము హాల్లోనే వినాయకుడిని పెట్టుకొని పేపర్స్ అవి వేసి వినాయకుడిని పెట్టుకొని చక్కగా సెలబ్రేట్ అయితే చేసుకుంటాం అనమాట. పూజ అది చేసుకుంటాం. అదంతా కూడా ఈ వీడియోలోనే మీకు అప్డేట్ ఇస్తానండి. 5 రకాల పండ్లు అయితే తెచ్చుకోవాలి కదా, సో మేమైతే 5 రకాల పండ్లు అయితే తీసేసుకొచ్చుకున్నాం. తర్వాత ఇంక ఇది మీలో ఎంతమందికి ఈ ఫ్రూట్ అనేది తెలుసు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ ఫ్రూట్ నేమ్ మీరేమంటారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇవైతే 2 కాయలు తీసుకుని వచ్చాము. అలాగే మా ఏరియాలో ఈ ఫ్రూట్ నేమ్ అలాగే ఈ ఫ్రూట్ కాస్ట్ ఎంత ఉండొచ్చు అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే దీపానికి వాటికి అంటే పత్రి, పువ్వులు, కొబ్బరికాయలు అన్నీ, ఇంకా మామిడి కొమ్మలు అన్నీ తీసుకొని వచ్చుకున్నాను అనమాట. దీపం నూనె, తర్వాత అగరబత్తులు, ఇంకా అన్నీ అనమాట. దీపాలు కూడా తెచ్చుకున్నాను. ఇత్తడి ఉంటాయి కదా దీపాలు, అవన్నీ తెచ్చుకున్నాను. ఇక్కడ 9కి ఆ టాస్క్ అప్ చెప్పాను అనమాట. ఆ you know cards అన్నీ ఆరబెట్టమని చెప్పాను అనమాట. ఫ్యాన్ వేస్తాను నైట్ అంతా, సో నువ్వైతే కార్డ్స్ అన్నీ నీట్గా ఆరబెట్టేసి ఆరిపోతుంది అని అయితే చెప్పాను. ఇది వచ్చేసరికి వినాయకుడు అండి. వినాయకుడు అయితే మార్నింగే మనం తెరిచి పెట్టుకుంటాము. ఇది వచ్చేసరికి మా కజిన్ బ్రదర్ వాళ్ళ community లో ఇస్తేను తీసుకుని వచ్చానమాట. అంటే వాళ్ళు ఇచ్చారనమాట మా కోసం అయితే. సో ఇంకా మేము తెచ్చేసుకున్నాము. తర్వాత ఇంకా డిన్నర్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఇక్కడైతే మేము కొంచెం డిన్నర్ చేసేస్తున్నాం. నైన్ని రమ్మని పిలుస్తున్నామన్నమాట. ఇక్కడ డిన్నర్ చేద్దుదా అంటే వాడికి ఇష్టం లేదంట కర్రీ. సో నేనైతే నేను తినను, నాకు ఇష్టం లేదు బీట్రూట్ కర్రీ అని చెప్తున్నాడు. నేనైతే ఇక్కడ బీట్రూట్ కర్రీ అలాగే రసం, ఇంకేం వంట చేసానో నాకు అస్సలు గుర్తులేదండి. ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ నేనైతే మార్నింగ్ లేచి ప్రసాదాల కోసం పాల ప్యాకెట్లు తీసుకొద్దామని చెప్పి బయటకు వెళ్తున్నాను అనమాట. ఇదిగోండి ఇదనమాట మా community లో ఇలా గణేష సెలబ్రేషన్స్ కోసం ఇలా డెకరేషన్ అయితే చేశారనమాట. ఇక్కడైతే ఇంకా నేను బయటకు వెళ్ళిపోతున్నాను. ఇదేంటి ఇలా మెస్సి మెస్సీగా ఉన్నాను అనుకోవద్దు, ఎందుకంటే మా గేట్ ఎదురుగానే షాప్ ఉంటుందండి. సో ఆ షాప్లోనే తీసుకొచ్చుకున్నాను.
అక్కడ షాప్ అయితే తీసలేదు ఇంకా. సో అందుకని చెప్పేసి ఇప్పుడు వేరే షాప్కి అయితే వెళ్తున్నాను. అసలు అక్కడ షాప్ తీసలేదు. ఇప్పుడు ఇక్కడ ఇటువైపు షాప్ అయినా ఉంటుందో ఉండదో. నాకు మిల్క్ ప్యాకెట్స్ కావాలి, ప్రసాదాలు చేయాలి కదా. సో ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇక్కడ షాప్ అయితే ఉంది. సో ఇంకా
అందరికీ ముందుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ వినాయక చవితి. హలో వ్యూయర్స్, అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. పేరు పేరున ప్రతి ఒక్కరికి వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మీ అందరూ పండుగ ఎలా జరుపుకున్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. Take moment and subscribe also. అలాగే ఇప్పుడైతే నేను ప్రసాదాలు చేయడం మొదలు పెట్టానండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 7 అయింది. ఇప్పుడు ఇంకా ప్రసాదాలు అయితే మొదలు పెట్టాను. ప్రసాదాలు ఏమేమి చేస్తున్నానంటే పులిహోర, పరవన్నం, తర్వాత ఉండ్రాళ్ళ పాయసం, తర్వాత ఇడ్లీ పెడతామండి మేము ప్రసాదం కింద. పులిహోర కోసం అన్నం పెట్టాను అనమాట. సో అదే కుక్కర్ విజిల్ అయితే వస్తుంది. మేమైతే ఏమేమి ప్రసాదాలు చేస్తున్నానంటే ఉండ్రాళ్ళ పాయసం, అలాగే ఉండ్రాళ్ళు చేస్తున్నాను, రవ్వ ఉండ్రాళ్ళు, అలాగే నా ఇడ్లీ పెడుతున్నాను, తర్వాత పులిహోర, పరవన్నం. 5 వెరైటీస్ ఆఫ్ నేను ప్రసాదాలు అయితే చేస్తాను. కొబ్బరికాయ, వడపప్పు, పానకం అవన్నీ ఆబ్వియస్లీ పెడతాము. వడపప్పు అంటే ఏం లేదండి, అంటే పెసరపప్పు ఉంటుంది కదా, పెసరపప్పును బాగా వాష్ చేసేసి దానిపైన బెల్లం ముక్క కానీ లేదంటే షుగర్ కానీ వేసుకోవచ్చు. వేసుకుంటే అది అంటే మనం పూజ అయిన తర్వాత ప్రసాదంగా తీసుకోవచ్చు అనమాట. తర్వాత గుగ్గిళ్ళు ఉంటాయి కదా, గుగ్గిళ్ళు కూడా చేస్తాము. గుగ్గిళ్ళు నేనేమి అంత కంపల్సరీ కాదు, అది కూడా చూస్తాను, కుదిరితే చేస్తాను. అవేమో నైటే మనం సోక్ చేసి పెట్టుకోవాలి, వాష్ చేసి సోక్ చేసి పెట్టుకోవాలి. గుగ్గిళ్ళు అంటే శనగలండి, బ్లాక్ శనగలు ఉంటాయి కదా అవి. ఆ ప్రసాదం అయితే నేనేం పెట్టట్లేదు ఇప్పుడు. కుదిరితే ఇప్పుడు వాష్ చేసేసి ఇంకా సోక్ చేసి పెట్టేస్తాను. నైట్ అయితే తాలింపు వేసేసి పెడతాను. అది ఇంకా కంపల్సరీ అయితే అని అయితే నేను అనుకోవట్లేదు, ఎందుకంటే ఇంకా నేను అది అసలు సోక్ చేయలేదు కూడా. నాకు చేయి లాగుతూ ఉంది, ఫోన్ పట్టుకొని వీడియో తీస్తున్నాను కదా. తర్వాత ఇంకా అరేంజ్మెంట్స్ అయితే చేసుకోవాలి దేవుడి దగ్గర. అలాగే బయట తుడిచి ముగ్గు పెట్టుకోవాలి, తర్వాత తోరణాలు కట్టాలి, చాలా పనులు అయితే ఉన్నాయి. మీ అందరి పనులు ఎలా జరిగాయి తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వినాయక చవితి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా నాయన అలాగే మా హస్బెండ్ అయితే ఇంకా లేగలేదు, సో వాళ్ళని కూడా లేపాలి. టైం వచ్చేసరికి 7 అయింది. ఇప్పుడైతే 7:10 అయింది అనమాట. చూపిస్తాను, ఇదిగో 7:10 అయింది టైం అయితే. ఇంకా మనం చలో ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసేద్దాము. చెప్పాను కదా కుక్కర్ పెట్టేశాను ఆల్రెడీ, నేను చాయ్ పెట్టుకొని తాగేసాను కూడా. మా మెయిడ్ వచ్చేసింది, మార్నింగే ఎర్లీ మార్నింగే రమ్మని చెప్పి నేనైతే ఆవిడకి కాల్ చేసి పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇదిగోండి పరమాన్నం ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే చాలా టైం టేకింగ్ అనమాట. పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పాలు తాలికల ప్రసాదం కోసం అయితే నేను పాలు ఇక్కడ పెట్టాను. ఇంకా అంటే ఇవి యాక్చువల్గా చాయ్ పెట్టుకోగా మిగిలిన పాలు అనమాట. ఇంకా కొంచెం పాలు పోసి ఇందులో ప్రసాదం అయితే చేస్తాను. ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసి పాలు పోసి ముందైతే మనం బియ్యం పిండితో ఆ స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏవైతే తాలికలు చేస్తామో ఆ తాలికలు ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఇందులో వేస్తామన్నమాట.
ఓ దిక్కు ప్రసాదాలు చేస్తూ ఉన్నాను, ఈలోపు మళ్ళీ ఇవన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట. దేవుడి దగ్గర పెట్టుకోవాలి కదా పండ్లు కాయలు అన్నీ. సో నేనైతే ఇక్కడ ఇంకా అన్నీ సెట్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ క్లాత్ వేసాను, తర్వాత పీట వేసాను అనమాట. అడుగుని పీట వేసి అక్షితలు వేసి తర్వాత క్లాత్ వేసాను, వైట్ కలర్ క్లాత్. ఆ తర్వాత ఇంకా దేవుణ్ణి అయితే పెట్టేసుకుంటాను అనమాట.
ఇక్కడ ఇంక మీరు చూడొచ్చు, ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. చాలా రకాలైతే చేశాను. చాలా రోజులైంది కదండి నేనంటే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి నేను యాక్చువల్గా వీడియోస్ పెడదామా వద్దా అన్నట్టు ఆలోచిస్తున్నాను. కానీ నాకు యూట్యూబ్లో వీడియోస్ అయితే పెట్టాలని ఉంది. ఎందుకంటే నాకు అదొక సంథింగ్ తెలియని రిలాక్సేషన్ అనమాట. నాకు యూట్యూబ్లో వ్యూస్ ఎన్ని వచ్చాయి, అలాగే నాకేం పెద్ద నా ఛానల్లో పెద్ద వ్యూస్ అవి కూడా ఏమి ఉండవండి. కానీ నాకు ఏదో ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అనమాట వీడియోస్ అనేవి పెడితే. ఎందుకంటే అలవాటు పడిపోయాను కదా, 2 years నుంచి ఛానల్లో వీడియోస్ అనేవి పెడతా పెడతా ఉంటున్నాను అప్పుడప్పుడు. ఇక్కడ పంచామృతాల కోసం మా హస్బెండ్ అయితే పెరుగు తెచ్చి పాలల్లో వేశారనమాట. పంచామృతాలు కూడా చాలా బాగా కుదిరాయి. అలాగే ప్రసాదాలు అన్నీ కూడా చాలా చాలా బాగా కుదిరాయి అనమాట. మీ అందరికీ ఎలా అనిపిస్తుంది అండి అంటే పండుగ రోజు చేసిన ప్రసాదాలు అదొక రకమైన డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. అంటే మేబీ పండుగ రోజు కాబట్టి టేస్ట్ ఇంకా డబల్ డబల్ ఎన్హాన్స్ అవుతుందేమో, చాలా టేస్టీగా అనిపిస్తాయి ప్రసాదాలు అయితే. ఇంక ఇక్కడ పూజ కోసం అన్నీ ఇలా ప్లేస్ చేసేసుకున్నాం అనమాట. అంటే అన్నీ ఇలా సర్ది పెట్టేసుకుంటున్నాము. దీపాలు అలాగే ప్రసాదాలు వచ్చేసరికి అరిటాకులో వేసాను. అటువైపు ఏమో శనగలు అనమాట. ఈ వినాయకుడు విగ్రహం వచ్చేసరికి మా దేవుడి గుడిలో ఉంటుంది. దేవుడి గుడిలో ఉన్న విగ్రహం వచ్చేసరికి ఇక్కడ పెట్టాను. అలాగే వినాయకుడు మట్టి వినాయకుడు ఉంటారు కదా, ఇప్పుడు అన్నీ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడులే అనమాట. అది దట్టు మేము చాలా ఏళ్ళ బట్టి ఎకో ఫ్రెండ్లీ వినాయకుడే మాకు అలవాటు. సో తెచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే సీతాఫలకాయ, ఎలక్కాయ, అలాగే ఇంకే కొన్ని కొన్ని కాయలు అవి కూడా తీసుకొని వచ్చుకున్నాం అనమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే వీడియో తీస్తున్నారు. 2 కొబ్బరికాయలు అలాగే పంచామృతాలు ప్రతి ఒక్కటి అనమాట. మళ్ళీ మధ్యలో లేచే పని లేకుండా, అంటే లెగిసి మళ్ళీ లోపలికి వెళ్ళి తీసుకుని వచ్చుకునే కంటే ముందే అన్నీ ఇక్కడ సర్దేసుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది కదా పూజ అది చేసుకున్నప్పుడు. సో ఇంక ఇక్కడ అంతా సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేసేయండి.
ఇంకా కట్ చేస్తే ఈవినింగ్ అనమాట. ఈవినింగ్ ప్రసాదం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. మార్నింగ్ శనగలు దేవుడి దగ్గర పెట్టాను కదా, అదే ప్రసాదం ఈవినింగ్ అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంటే తాలింపు అది వేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఇంక ఇలా అయితే నేను సింపుల్గా రెడీ అయిపోయాను. యాక్చువల్గా శారీ అయితే కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా ఈ డ్రెస్ అయితే కట్టేసుకున్నాను. అంటే ఈ డ్రెస్ వేసేసుకున్నాను. అలాగే కొత్తవి అనమాట, ఆ ఇయర్ రింగ్స్ కొత్తవి కూడా పెట్టేసుకున్నాను ఇయర్ రింగ్స్. తర్వాత ఇంకా అదే చెప్తున్నాను కదా, శారీ కట్టుకుందాం అనుకుని ఇంకా పువ్వులు అవి కూడా తీసుకొచ్చుకున్నాను అనమాట. మార్నింగ్ పెట్టుకున్నాను, అలాగే ఈవినింగ్ కూడా మళ్ళీ పెట్టుకుని రెడీ అయిపోయాను అనమాట. ఇక్కడ వచ్చేసరికి వినాయకుడి నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. మేము అదే డే నిమజ్జనం చేసేస్తామండి. లేదంటే మా కమ్యూనిటీలో చాలామంది, అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ కమ్యూనిటీలోనే ఇచ్చేస్తారనమాట. పెద్ద వినాయకుడు ఉంటుంది కదా, పెద్ద వినాయకుడి దగ్గరే ఎవరింట్లో ఉన్న వినాయకులు వాళ్ళు తీసుకెళ్ళి చిన్న వినాయకుళ్ళన్నీ తీసుకెళ్ళి ఆ పెద్ద వినాయకుడి దగ్గర పెట్టేస్తారు. ఎందుకంటే పూజలు చేస్తూ ఉంటారు కదా, రోజు పూజారి వచ్చి పూజలు అవి చేస్తూ ఉంటారు కాబట్టి మనం ఇంకింటి దగ్గర ప్రత్యేకంగా చేయాల్సిన అవసరం ఉండదు. వినాయకుడిని తీసుకెళ్ళి పెద్ద వినాయకుడి దగ్గరే పెట్టేస్తారు. కానీ మాకు మాత్రం ఇదే అలవాటు అనమాట. మేము ఫస్ట్ నుంచి పెట్టిన రోజే వినాయకుడిని తీసుకెళ్ళి మేమే నిమజ్జనం చేసేస్తాము. సో ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి ఆ కోనేరులో నిమజ్జనం అయితే చేస్తున్నారనమాట. ఇలా గణపతి బప్ప మోరి అనుకుని ఇంకా 3 టైమ్స్ అలా పెట్టి తీసి ఇంకా వేసేసారన్నమాట. దండం పెట్టుకుని ఇంక రిటర్న్ వస్తున్నారు. ఇక్కడ యాక్చువల్గా క్రేన్స్ అవి కూడా ఉన్నాయి, ఎందుకంటే పెద్ద పెద్ద వినాయకుళ్ళు వాటిని కూడా ఇక్కడ నిమజ్జనం చేస్తారనమాట. సో అందుకని చెప్పేసి ఇక్కడ క్రేన్ ఉంది. అలాగే పోలీస్ అదంతా ఉంటుంది కదా, సెక్యూరిటీ అంతా అవంతా కూడా ఉంది. అలాగే కొన్ని కొన్ని కలర్ వినాయకుళ్ళు ఉంటాయి కదా, అక్కడ చూసారు కదా మీరు, వాటిని మాత్రం తీసేసి బయట పెట్టేస్తున్నారు. ఎందుకంటే కోనేరులో అంటే ఇప్పుడు అంత కలర్ వినాయకుళ్ళు అనేవి అంత మంచివి కాదు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళైతే బయట పెట్టేస్తూ ఉంటున్నారు. తర్వాత ఇంకా అదిగోండి ఇలా పెద్ద క్రేన్ అయితే ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద వినాయకులు తీసుకొస్తే నిమజ్జనం చేయడానికి అలా పెద్ద పెద్ద క్రేన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి కానీ బయట ఉన్న వాళ్ళకి కానీ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్కి హైదరాబాద్లో వినాయక చవితి అనేది ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారో అందరికీ తెలిసిన విషయమే. ఇంక ఇక్కడ నుంచి నేనైతే మా కమ్యూనిటీలోకి అయితే వెళ్తాను. మా కమ్యూనిటీలో సెలబ్రేషన్స్ అయితే ఈరోజు పూజే కొంచెం లేట్ అవుతుందండి. ఎందుకంటే కమ్యూనిటీలో వినాయకుడిని పెట్టి ఆ తర్వాత పూజ అది చేసి కొంచెం టైం అయితే పడుతుంది. సో అందుకని చెప్పేసి ఈరోజు ప్రోగ్రామ్స్ అవి అయితే పెద్దగా ఏమీ ఉండవు. నెక్స్ట్ డే నుంచి అంటే ఇది వినాయక చవితి నెక్స్ట్ డే నుంచి మాత్రం ప్రోగ్రామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చి నేనైతే కూర్చున్నాను. డైరెక్ట్గా ఒకసారి ఇంటికి వెళ్ళి దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా కిందకైతే వచ్చామట. మా కమ్యూనిటీలో వినాయకుడు అనమాట. అవన్నీ కలర్స్ కాదండి, అంతా గంధం, పసుపు, కుంకుమ వాటన్నిటితో పెయింటింగ్ అనేది వేశారనమాట. అంటే పైన కిరీటం, ఆ తర్వాత మెడలో హారం అవన్నీ అనమాట. మా కమ్యూనిటీలో ఎప్పుడు ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని పెడతారండి. చాలా బాగుంటుంది, చాలా కలగా కూడా ఉంటుంది అన్నమాట వినాయకుడు అయితే. మీరే చూడొచ్చు. మా ఫ్రెండ్ లక్ష్మి వాళ్ళు ఫ్యామిలీ అయితే ఈరోజు అంటే ఫస్ట్ డే వినాయక చవితి రోజే పూజ కోసం కూర్చుంటున్నారు. రోజు 2-2 ఫ్యామిలీస్ కూర్చుంటారు అనమాట. మార్నింగ్ అలాగే ఈవినింగ్. మార్నింగ్ ఒక ఫ్యామిలీ కూర్చుంటారు, అలాగే పూజ కోసం ఈవినింగ్ వేరే ఫ్యామిలీ కూర్చుంటారు అనమాట. అలాగే చాలా జరుగుతాయండి, అంటే పూజలు అవి కూడా చాలా జరుగుతూ ఉంటాయి. కుంకుమ పూజ చేస్తారు, సరస్వతి పూజ చేస్తారు, తర్వాత గేమ్స్ కండక్ట్ చేస్తాము. ఇంకా చాలా సందడిగా ఉంటుంది అన్నమాట ఈ 9 డేస్ అయితే. ఇంకా వినాయకుడిని తీసేసాను కదా, మా ఇంట్లోది చూపించామట ముందు క్లిప్పింగ్ అయితే. ఇక్కడ ఇంకా కిందకు వచ్చేసాను.
అమృతత్వాత్మనే అమృతోపహార నైవేద్యం పండు తీసుకుని నైవేద్యం పెట్టండి.
ఇంక ఇక్కడైతే ప్రతి ఒక్కరూ కిందకు వస్తారండి. అంటే కమ్యూనిటీలో వినాయకుడికి దండం పెట్టుకోవడానికి, అలాగే ప్రసాదాలు అవి ప్రిపేర్ చేయిస్తారనమాట కమ్యూనిటీస్లో. సో ప్రసాదాలు అందరికీ తెలిసే ఉంటుంది కమ్యూనిటీస్లో ఎలా సెలబ్రేట్ చేస్తారు ఏంటి అనేది. సో ఈ సెంటర్ టోటల్లో అయితే మాకైతే ఇలా సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ పాటికి ఎప్పుడో మీ అందరికీ ఈ వీడియోస్ అన్నీ పెట్టి అప్డేట్ చేయాల్సింది. నేనే యాక్చువల్గా బద్దకిచ్చాను అనమాట. ఏంటంటే అమ్మో వీడియోస్ పెట్టలేను, నాకు హెడేక్ వస్తుందన్నమాట వీడియోస్ అవి చేస్తుంటే. సో ఇంకా పెడదామా వద్దా అన్నట్టు ఇంకా ఆలోచించి, కానీ నేనైతే బ్రేక్ తీసుకోలేకపోతున్నాను. సో పెడదామని చెప్పేసి మళ్ళీ వీడియోస్ అయితే నేను ఎడిట్ చేసి మీ అందరి కోసం అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ అందరూ ప్రసాదాలు అయితే తీసుకుంటున్నారు. అందరికీ మంచి ప్రసాదాలు కూడా, అంటే I mean ప్రసాదాలు కూడా మంచి టేస్టీగా చేశారన్నమాట. ఈసారి కూడా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ కూడా చాలా బాగుంటాయి ప్రసాదాలు కానీ, అలాగే లంచ్ కానీ. ఇంకా లాస్ట్ డే లంచ్ అది పెడతారనమాట. వీళ్ళ ముగ్గురు మమ్మీ అండ్ డాటర్స్ అన్నమాట. వీళ్ళు అసలు భలే వేసుకున్నారు, మంచి థీమ్లో వేసుకున్నారు, రెడ్ అండ్ వైట్, బాగా అనిపించింది. అందుకే అక్కడ క్లిప్పింగ్ చేశాను. అలాగే ఇక్కడ ప్రసాదాలు చూసారా. అలాగే ఇంట్లో కూడా మేమందరం ప్రసాదాలు ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తామన్నమాట. అంటే ఏదో ఒక రోజు అట్లా ఇస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్ బాయ్.